Medchal జిల్లా బౌరంపేటలోని ఓ జ్యువెలరీ షాపులో జరిగిన దొంగతనాన్ని దుండిగల్ పోలీసులు ఛేదించారు.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
దొంగతనానికి పాల్పడిన రాజస్థాన్కు చెందిన ముఠాను అరెస్టు చేసి వారి దగ్గర నుంచి సుమారు మూడు పాయింట్ ఐదు కిలోల వెండి ఆభరణాలను, పదిహేను కిలోల వెండిని స్వాధీనం చేసుకున్నారు. గత నెల ఏడవ తేదీన బౌరంపేటలోని సోమేశ్వర జ్యువెలరీ షాపు పక్కన ఖాళీగా ఉన్న ఒక షట్టర్ను గమనించిన దుండగులు పథకం ప్రకారం ఆ షాపును అద్దెకు తీసుకుని రాత్రికి రాత్రి పక్క దుకాణంలోకి రంధ్రం చేసి దాదాపు పదిహేను కిలోల వెండిని, మూడు పాయింట్ ఐదు కిలోల వెండి ఆభరణాలను దొంగిలించిన ఘటన స్థానికంగా కలకలం రేపిన విషయం తెలిసిందే. ఈ కేసును ఛాలెంజింగ్గా తీసుకున్న దుండిగల్ పోలీసులు కేసును ఛేదించారు. దీనిపై అడిషనల్ డీసీపీ మిగతా వివరాలను వెల్లడించారు.
ఏడు ఎనిమిది అర్ధరాత్రిలో మన దుండిగల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లోని సోమేశ్వర జ్యువెలరీ షాప్లో ఒక దొంగతనం జరిగింది. అందులో ఏంటంటే ఆ ఓనరును కలిసి కొంతమంది రాజస్థాన్కు చెందిన వాళ్ళు దాని పక్కన ఖాళీగా ఉన్నటువంటి షటర్ను కిరాయికి కావాలని అడుగుతారు. దాన్ని కిరాయికి తీసుకొని క్లీన్ చేసుకుంటామని చెప్పి రాత్రి రాత్రి ఆ గోడను బద్దలు కొట్టి అక్కడ జ్యువెలరీ షాప్లో ఉన్నటువంటి దాదాపుగా పదిహేను కిలోల వెండి ఆభరణాలు ఇవన్నీ అవే తీసుకొని పారిపోతారు. అయితే అక్కడ బంగారు వస్తువులు కూడా దాదాపుగా ఇరవై తులాల వరకు ఉన్నది. కానీ అది ట్రై చేసినారు, కానీ ఆ లాకర్ ఓపెన్ కాక కాకపోవడం వల్ల అది ఫెయిల్ అయిపోయింది. దాని తర్వాత మన ఏసీపీ మేడ్చల్ గారి ఆధ్వర్యంలో మేము టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎస్హెచ్ఓ దుండిగల్, బాలరెడ్డి డిఐ దుండిగల్, తర్వాత సిసిఎస్ నుంచి డాల్ నాయుడు ఇన్స్పెక్టరు మరియు వాళ్ళ ఎస్ఐ శంకరు, వీళ్ళందరూ కూడా టీంలో టీములుగా ఏర్పడి టెక్నికల్ ఎవిడెన్సు, ఫిజికల్ ఎవిడెన్సు అన్నీ కూడా కలెక్ట్ చేసుకుంటే వీళ్ళు రాజస్థాన్ నుంచి ఇక్కడికి వచ్చినట్టుగా తెలిసింది. అయితే దీంట్లో టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా ఒక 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 అతన్ని పట్టుకొని మనం దీంట్లో ఇన్వాల్వ్ ఇన్వాల్వ్ అయిన వాళ్ళు మొత్తం ఆరుగురు ఉన్నారు, ఒకడు రిసీవర్. ఈ ఆరుగురిట్లో ముగ్గురిని మనం అరెస్ట్ చేసినాము. దీంట్లో చేతన్ ప్రకాష్, సిరాజుద్దీన్, కాలురామ్ వీళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేసినాము. కాలురామ్ దగ్గర ఇంట్లోనే మొదట మూడున్నర కిలోలు మనం రికవరీ చేసి వాళ్ళందరినీ జైలుకు పంపించడం జరిగింది. తర్వాత వీళ్ళని మళ్ళీ ఈ చేతన్ ప్రకాష్, సిరాజుద్దీన్ను పోలీస్ కస్టడీ తీసుకొని మిగిలిన ఆ వస్తువుల గురించి మనం బెంగళూరు నుంచి రికవరీ చేసుకొని తీసుకురావడం జరిగింది. దాంట్లో పదకొండున్నర కిలోల వెండి ఆభరణాలు రికవరీ చేసి చేయడం జరిగింది. టోటల్గా మొదటిది రెండవది కలిపి పదిహేను కిలోల వెండి ఆభరణాలను పూర్తి స్థాయిలో రికవరీ చేయడం జరిగింది. వాళ్ళు క్రైమ్ చేసేటప్పుడు యూజ్ యూజ్ చేసినటువంటి బొలేరో వెహికల్ను కూడా మనం సీజ్ చేయడం జరిగింది. ఇందులో ఈ వీటి విలువ దాదాపుగా ముప్పై ఐదు నుంచి నలభై లక్షల రూపాయల సొత్తును రికవరీ చేయడం జరిగింది. ఇది మేడ్చల్ ఏసీపీ గారి ఆధ్వర్యంలో కష్టపడ్డటువంటి ఎస్హెచ్ఓ దుండిగల్, తర్వాత బాలరెడ్డి డిఐ, తర్వాత దాల్నాయుడు వీళ్లకు అభినందిస్తూ వీళ్ళ మీద సిపి గారికి రివార్డు కొరకు వీళ్ళ పేర్లు రికమెండ్ చేయడం జరుగుతుంది. చలికాలంలో రాజస్థాన్ లాంటి ప్రాంతంలో D I Balareddy and C C S inspector Dalnaidu వాళ్ళ టీంతో రిస్కీ ఏరియాలకు వెళ్ళి వీళ్ళను రెస్క్యూ చేసుకొని తీసుకొని ఈ రికవరీ అంతా విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. ఇంత పెద్ద కేసు ఛేదించినందుకు వాళ్ళని అభినందిస్తూ ఉన్నతాధికారులకు వీళ్ళ మీద రివార్డుకు సిఫార్సు చేయడం జరుగుతుంది.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.